ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాల్ని బాగా పెంచే పాలక్ ఖడి తయారు చేసుకునే విధానం తెలుసుకోబోతున్నాం. ఎవరు కూడా అసలు పాలక్ వేయకుండానే కడి చేసుకుంటుంటారు. మరి naturopathy విధానంలో సాల్ట్ వేయకుండా సాల్ట్ వేసిన టేస్ట్ని మనం రప్పించడం కోసం, అట్లాగే ఫైబర్ ఇంకా ఎక్కువ ఉండటం కోసం పాలక్ తీసుకుని దీంతో కడి చేస్తున్నాం. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గించి గుడ్ బ్యాక్టీరియాలు పెంచడానికి కడి అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరి అలాంటి పాలక్ కడి తయారు చేయడానికి మనం తీసుకున్న పదార్థాలు ఏమిటంటే, ఒక కప్పు పెరుగు, లైట్గా పులిసిన పెరుగు అయితే చాలా మంచిది, ఒక రెండు కట్టలు పాలకూర, పచ్చి కొబ్బరి తురుము, ఒక పచ్చిమిరపకాయ, అట్లాగే కాశ్మీరీ మిరపకాయ ఒకటి, జీలకర్ర ఒక టీ స్పూన్, ఆవాలు ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా. కడీ తయారు చేసుకునే విధానం చూడబోతున్నాం. ముందుగా మనం తీసుకున్న పాలక్ని కట్ చేసి మనం చెబుదాం. ఇట్లా పాలక్ అంతా చక్కగా కట్ చేయించుకున్నాం. చిన్న పొయ్యి పెట్టేసి పచ్చిమిరపకాయలను పాలక్ కూడా కాస్త ఐదు నిమిషాలు వేడి మీద మగ్గనిస్తే చాలు, పచ్చిదనం పోతుంది. స్టవ్ వెలిగించేసుకుని మట్టి పాత్ర పెట్టాం. మందంగా ఉంటాయి కదా, తొందరగా అంటుకో నూనె లేకపోయినా. పచ్చిమిరపకాయలు ఒక పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసేసాం. అట్లాగే మనం తీసుకున్న పాలక తురుము సిమ్లో పెట్టేసి మూత పెట్టి మనం మగ్గనివ్వాలి పాలక్ని. ఇక పాలక్ మగ్గింది. ఈ పాలకూర పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేయటానికి ఇద్దాం. ఇలా గ్రైండ్ చేసిన దాంట్లో పచ్చి కొబ్బరి తురుము, పుల్ల పెరుగు వీటిని కూడా వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే మెత్తగా అవ్వాలి కదా, కడీకి ఉండలు లేకుండా కలిసిపోవాలి కాబట్టి. పాలక్ కడీ సిద్ధమైంది. కానీ తాలింపు లేకపోతే కడి బాగోదు కదా. మంచి గుమ్మగుమ్మలాడుతూ ఉండాలంటే మేగడతో తాలింపు మన పద్ధతిలో వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కాశ్మీరీ మిరపకాయ ముక్కా చెక్క. ఇక ఇందులో మేగడ వేసేద్దాం. కొత్తిమీర కొద్దిగా మేగడ తాలింపు ఎక్కువ బాగుంటుంది కాబట్టి వేసేసాం. పూర్వం రోజులు ఇలా చేసేసేవారు. ఆ మేగడ మూకుడుకున్నది కూడా వచ్చేస్తుంది అనమాట తాలింపులో వేసేస్తే. పాలక్తో కడి ఈరోజు స్పెషల్గా చూపించాం కాబట్టి naturopathy ఫాలోవర్స్ ఉప్పు లేకపోయినా ఈ కడి బ్రహ్మాండంగా ఉంటుంది కాబట్టి అందరిళ్లలో ట్రై చేసి చూడండి.